వైసీపీ ఫైర్ బ్రాండ్లలో ఒకరు ఆర్కే రోజా ఏమైపోయారన్న చర్చ పార్టీ నేతల్లో సాగుతుంది. ఆమె వైసీపీ ఓటమి తర్వాత మీడియా ముందుకు రావడం లేదు. ఇటీవల ఆమె తన కుటుంబంతో విదేశాల్లో టూర్ చేస్తున్నట్లుగా ఫోటోలైతే వచ్చాయి. ఇక రోజా ఎక్కడున్నారంటే అడిగితే విదేశాల్లో లేకపోతే చెన్నైలో అని ప్రచారం సాగుతుంది. ఆమె చెన్నైకి మకం మార్చేశారని టాక్. ఆమె ఓటమి తర్వాత నగరి రావడం మానుకున్నారని అంటున్నారు. నిజానికి రోజా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నగరికి నెలలో ఒక్కసారైనా వచ్చేవారు. ఆమె నగరిలో అద్భుతమైన ఇల్లు నిర్మించుకున్నారు. తాను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని కూడా చెప్పారు. ఇంతకు ముందు ఇలాంటి చర్చలేమీ లేవు. కానీ ఇప్పుడు వైసీపీ పరాజయం తర్వాత మాత్రం రోజా నగరికి దూరం అయ్యారన్న చర్చ అయితే జోరుగా సాగుతుంది. అంతేకాదు, ఆమె ఓటమి వెనుక సొంత పార్టీ వారు కూడా ఉండడమే ఆమెను కలిచివేసిందని అంటున్నారు. నగరిలో వర్గ పోరుని మంత్రిగా ఉన్నప్పుడు అయినా ఆమెను సెట్ చేసుకోలేకపోయారని అంటున్నారు. పార్టీ అధినాయకత్వం కూడా ఈ విషయంలో పట్టించుకోకపోవడమే ఆమెకు భారీ నష్టం వాటిల్లింది. మరోవైపు రోజా నగరిలో తనకు ఎదురు లేదని కూడా భావించారని అంటున్నారు. నగరిలో సీనియర్ టీడీపీ నేత ముద్దు కృష్ణమనాయుడు మరణం తర్వాత వారసత్వం కోసం ఆ కుటుంబంలో సాగిన పోరుతో టీడీపీ ఇబ్బంది పడింది. తర్వాత ఇక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రోజా గెలిచారు. ఇక ఫ్యూచర్లో కూడా తనకు ఇలాగే కలిసి వస్తుందని అనుకున్నారు. అదే ఆమె చేసిన పొరపాటని కూడా అంటున్నారు. వైసీపీ అధినాయకత్వం వద్ద ఉన్న సాన్నిహిత్యంతో ఆమె టికెట్ అయితే తెచ్చుకోగలిగారు. కానీ ఆమె నగరి ప్రజల మనసును గెలుచుకోలేకపోయారు. నిజానికి నగరి నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. కానీ ఆర్కే రోజాకు అది కలిసొచ్చింది. అక్కడ తమిళ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఆమె భర్త సెల్వామణి తమిళదు కావడం వల్ల ఆయన కులస్తులు అంతా ఎక్కువగా ఉండడం ఆమెకు ప్లస్ అయింది. అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం అది రివర్స్ అయింది. తాను తప్ప ఎవరు గెలుస్తారు అని దూకుడుగా వెళ్లిన రోజాకు చేదు ఫలితం ఎదురైంది. సొంత పార్టీలో వారిని కలుపుకోవడంలో విఫలం కావడమే ఎక్కువ డ్యామేజ్ చేసిందని అంటున్నారు. ఇంకోవైపు జగన్ అయితే రోజాకు ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చారు. పార్టీలో ఎంతో మంది సీనియర్లు చిత్తూరు జిల్లాలో ఉన్నా కూడా రోజాకు మంత్రి పదవి కట్టబెట్టారు. వైఎస్ జగన్ వెంట నడిచి వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత విధేయుడిగా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డిని సైతం పక్కన పెట్టేశారు జగన్. అలా అధినాయకత్వం ఎంతగానో ప్రోత్సహించినా రోజా మాత్రం తన రాజకీయ భవిష్యత్తుకు పటిష్టమైన బాటలు వేసుకోలేకపోయారని అంటున్నారు. ఆమె మంత్రిగా కూడా తన కత్తికి ఎదురు లేకుండా ఉండాలని తపన పడేవారు అంటారు. ఇక నగరిలో ఆమె సోదరుడి ఆధిపత్యం కూడా ఆమెకి పార్టీకి మధ్య గ్యాప్ పెంచిందని అంటారు. ఏదేమైనా ఓటమి ఘోరమైనది, దానిని తట్టుకొని తగిన పాఠాలను నేర్చుకుంటూ ముందుకు సాగాలి. ఇక ఇప్పుడు రోజా మాత్రం నగరి వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని అంటున్నారు. నగరిలోని ఆమె ఇంటికి వెళ్తున్న వైసీపీ క్యాడర్ అక్కడ తాళం వేసి ఉండాదని గమనిస్తున్నారని అంటున్నారు. దాంతో నగరికి కొత్త నాయకుడు కావాలని వైసీపీలో అయితే డిమాండ్ పెరుగుతుంది. రోజా మళ్ళీ తన సొంత నియోజకవర్గం నుంచి రాజకీయం చేస్తారా లేక నగరికి గుడ్ బై చెప్తారా అన్నది కూడా చర్చగా ఉంది. వైసీపీ అధినాయకత్వం అయితే ఈ విషయంలో సీరియస్ గానే నిర్ణయం తీసుకోవాలని క్యాడర్ కోరుతుంది. ఈ విజ్ఞప్తుల మేరకు ఏం జరుగుతుందో, ఎలాంటి నిర్ణయాలు వెలువడతాయో చూడాలి. మరి మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.